మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
2019వ సంవత్సరంలో మకర రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదములు, శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదములలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. ఈ మకర రాశి వారికి 2019వ సంవత్సరంలో ఆదాయం 5, ఖర్చు 2. ఈ సంవత్సరంలో వీరు డబ్బును ఆదా చేయిస్తారు అని చెప్పవచ్చు. అలాగే గౌరవం 5, అవమానం 4గా ఉంది. ఇక మకర రాశి వారికి ఈ 2019లో ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. అయినప్పటికీ గురుడు శుభకరం కాబట్టి ఈ రాశివారు ప్రతి విషయంలో తెలివిగా ఆలోచించి ప్రతి పని కూడా నిర్వచించగలుగుతారు. గత సంవత్సరంలో వివాహం కాని వారికి, ఆటంకాలు ఏర్పడిన వారికి ఈ సంవత్సరంలో వివాహం జరుగుతుంది. గృహంలో వెండి, బంగారం, కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ఫర్నిచర్, కొత్త వస్తువు అనేవి కొంటారు. అంతేకాక వాహనాలను కొనుగోలు చేస్తారు. నూతనంగా వ్యాపారం ప్రారంభిస్తారు. పెట్టుబడులు ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఊహించిన విధంగా అనుకోని ప్రయత్నాల్లో విదేశీ ప్రయాణాలు కూడా చేస్తారు. ఈ రాశి వారికి ఎక్కువ శాతం సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు లభిస్తాయి. వీరు చేయు ఉద్యోగ ప్రయత్నాలు నెరవేరుతాయి. ఉన్నత పదవులు చేపట్టే అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్, ప్రైవేట్ రంగంలో ఉద్యోగం చేసేవారు ఈ 2019వ సంవత్సరంలో ప్రమోషన్ వంటివి పొందుతారు. గురువు అనుగ్రహంతో పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. వంశ అభివృద్ధి చెందుతుంది. కొత్తగా ఇల్లు కొనుక్కోవాలి అని అనుకునేవారు లేదా కట్టుకోవాలి అనుకునేవారు త్వరితంగా గృహ నిర్మాణం పనులు చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఊహించిన విధంగా అభివృద్ధి చెందుతారు. రూపాయి పెట్టుబడి పెడితే 10 రూపాయల లాభాన్ని పొందుతారు. జాతక రీత్యా విధిపరంగా ఇబ్బంది పడేవారు బృహస్పతికి అంటే గురుగ్రహానికి ప్రతి శనివారం గురు సంచారం చేసే శనివారం ఉదయం 7 నుండి 8 గంటల మధ్య గురువుకు పసుపుతో అభిషేకం చేయాలి మరియు పసుపు పూలతో అర్చన చేయాలి. ఈ విధంగా ప్రతి శనివారం చేయటం వల్ల గురుగ్రహం అనుగ్రహం పొంది శుభ ఫలితాలు అనేవి చేకూరుతాయి. పసుపుతో గురువుకు పూజ చేయటం వల్ల విదేశీ ప్రయాణాలు, గవర్నమెంట్ జాబ్స్ వంటి కోరికలు వెంటనే నెరవేరుతాయి. రాజకీయ నాయకులతో వీరికి తిరిగే ఉండదు. రాజకీయాలలో రాణించగలుగుతారు. సినిమా రంగానికి వస్తే కొంత చిరాకులు ఉన్నప్పటికీ ఆర్థికంగా లాభాలు పొందుతారు. పెట్టిన పెట్టుబడుల కంటే రెట్టింపు లాభాలను పొందుతారు. ఎక్కువ శాతం ఈ సినిమా రంగం వారికి పుత్ర సంతాన ప్రాప్తి కలుగుతుంది. వీరు ఆరోగ్య విషయమై కొంత జాగ్రత్తలు పాటించవలసి ఉంటుంది. కడుపుకు సంబంధించి ఆపరేషన్స్ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఇలా జరగకుండా ఉండాలంటే ప్రతి శనివారం పరిష్కారం కోసం గురువుకి శాంతి పూజలు చేయటం వల్ల రాబోయే ప్రమాదాల నుండి నష్టం వాటిల్లకుండా పరిష్కార మార్గాలు పొందుతారు. ఈ రాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల ఎక్కువగా వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అప్రమత్తంగా ఉంటే చాలా మంచిది. నరదృష్టి వల్ల కూడా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. ఇవి జరగకుండా ఉండాలి అంటే శనివారం శనీశ్వరుడికి నేతి దీపాన్ని పెట్టి నల్లని వస్త్రాలను సమర్పించి పూజ చేస్తే ఈ ప్రమాదాల నుండి విముక్తిని పొందుతారు. గురువుకు శనివారం పసుపుతో అభిషేకం చేయటం వల్ల వాహన ప్రమాదాల నుండి తప్పించుకోవటం, అనుకున్న పనులు సకాలంలో జరగటం మరియు భార్యాభర్తల మధ్య సఖ్యత లేనట్లయితే ఇలా చేయటం వల్ల ప్రేమానురాగాలు, అన్యోన్యత ఏర్పడుతుంది. ఇద్దరి మధ్య దాంపత్య జీవితం సుఖవంతంగా కొనసాగుతుంది. ఒకరి మధ్య ఒకరికి గౌరవం, ప్రేమ కలుగుతుంది. సంతోషంగా జీవిస్తారు. భార్యాభర్తల మధ్య గొడవలు జరిగినప్పటికీ చివరికి అనుకూలంగానే వ్యవహరిస్తారు. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు జనవరి, మార్చ్, ఏప్రిల్ నెలలో ప్రయత్నిస్తే మంచి ఫలితాలు ఏర్పడుతున్నాయి. 2019వ సంవత్సరం ప్రారంభంలోనే ఈ రాశి వారికి అన్ని విధాలా మంచిగానే ఉంటుంది. ఆర్థికంగా కొంత అప్రమత్తంగా ఉండాలి. ఖర్చులు ఎక్కువ చేస్తారు. వేరే వారి దగ్గర అప్పు కూడా చేయవలసి వస్తుంది. కాబట్టి అనుభవపూర్వకంగా పెద్దల సలహాలు తీసుకుని ముందడుగు వేస్తే మంచిది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారు ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. విద్యార్థులు తమ చదువులో ఎక్కువగా హార్డ్ వర్క్ చేస్తే మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. కాంపిటేటివ్ పరీక్షల్లో విజయం సాధిస్తారు. పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. పై చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలి అనుకునేవారు తప్పక విదేశాలకు వెళ్తారు. అయితే మీరు ఎంచుకునే కాలేజ్, యూనివర్సిటీ ప్రభుత్వ గుర్తింపు ఉందా లేదా అని చూసిన తర్వాతనే జాయిన్ కావాలి. బోర్డ్ క్లాస్ విద్యార్థులు మంచి రిజల్ట్ సాధిస్తారు. ఇంజనీరింగ్ విద్యార్థులు హార్డ్ వర్క్ చేయాలి. అలాగే మెడికల్ విద్యార్థులు పరీక్షలకు తయారు అవుతూ ఉంటే హార్డ్ వర్క్ చేస్తేనే ర్యాంక్ సాధించగలుగుతారు. ఎందుకంటే ఈ సంవత్సరం పోటీ వాతావరణం చాలా టఫ్గా ఉంటుంది. మొత్తంగా చూస్తే ఈ సంవత్సరంలో మంచి ప్రతిభను కనబరుస్తారు. ఈ 2019వ సంవత్సరం ఈ మకర రాశి వారికి అన్ని రంగాలలోని వారికి కొంత ఏలినాటి శని ప్రభావం ఉన్నా అనుకున్నవి సాధించి అన్నిటిల్లో విజయం వరిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.